పడేటట్టయితే ఇవాళ ఉన్న పోలీసులకు కూడా పడాలి కదా.
హ్మ్.
వర్రా రవీంద్రారెడ్డి పరిస్థితి ఏంటి, లేకపోతే మొన్న సుధారాణి వాళ్ళ పరిస్థితి ఏంటి?
హ్మ్. అహా! నేననేది దానికేమన్నా ఆధారాలు కావాలా? రాజుగారు చెప్పింది ఇంకా నిజమే అని నమ్మే పరిస్థితి ఉంటదా? అది నమ్మడానికి వీళ్ళ ఇప్పుడు విచారణలో వీళ్ళేమన్నా చెప్పాలా?
ఇప్పుడు ఆల్రెడీ ఆ రోజున ఆయన ఆరోపణ చేస్తేనే విచారణ అప్పుడే చేశారు కదా.
నేననేది. అవును.
విచారణ ప్రభుత్వ ఆసుపత్రిలో చేశారు, వాళ్ళు ఏమీ జరగలేదని ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
లేదు నాకు వేరే ఆల్టర్నేటివ్గా చేయమని అడిగారు. అప్పుడు సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఆయన్ని మిలిటరీ హాస్పిటల్కి తీసుకెళ్ళి చెక్ చేయించారు, ట్రీట్మెంట్ ఇప్పించారు.
హ్మ్. అవును.
అయితే అప్పటిదాకా నడవలేకపోయాను అన్నటువంటి మనిషి ఎప్పుడైతే తనకి బెయిల్ వచ్చిందో వెంటనే లేచి వెళ్ళిపోయారు ఆయన.
హ్మ్. అదే. అవును.
గుర్తుంది కదా, బెడ్ మీద నుంచి లేచి వెళ్ళిపోయారు ఆయన.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు రఘురామకృష్ణరాజు మిలిటరీ వాళ్ళు ఏం నివేదిక ఇచ్చారు కోర్టుకి, సుప్రీంకోర్టుకి, దాని ఆధారంగానే కేసు ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు అందుకనినే మిలిటరీ వాళ్ళు ఇచ్చిన నివేదిక ఇది చాటుది కాదు, సుప్రీంకోర్టుకి ఇచ్చారు.
హుహు. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ నివేదికని బేస్ చేసుకుని వీళ్ళు మళ్ళీ కొన్ని ప్రశ్నలు తయారు చేసి రేపు పొద్దున మిలిటరీ డాక్టర్లని విచారిస్తామంటున్నారు. మిలిటరీ డాక్టర్లు విచారించాలంటే దానికి స్పెషల్ పర్మిషన్ తీసుకోవాలన్నమాట.
హ్మ్. ఓకే.
కేంద్రంలో బీజేపీ గవర్నమెంట్ ఉంది కాబట్టి అది తీసుకుని విచారిస్తే అప్పుడు అంటే ఈ కారణంగా వాళ్ళని విచారించడానికి కొంత టైం పడుతుంది కాబట్టి అని ఇతనికి బెయిల్ రాకుండా చేయొచ్చు విజయపాల్.
హ్మ్. హ్మ్. ఆహా! ఆహా! ఓకే.
అట్లాగే మిగతా వాళ్ళు సునీలు లేకపోతే ఆంజనేయులు వీళ్ళు ప్రయత్నిస్తున్నారు అన్న పేరుతో వీళ్ళనే అరెస్ట్ చేయొచ్చు, చేయడానికి ప్రయత్నించవచ్చు.
హ్మ్. హుహు. హ్మ్.
మామూలుగా అయితే ఈ ఆధారంగా విజయపాల్ చెప్పిన వాంగ్మూలం ఆధారంగా అయితే వీళ్ళని అరెస్ట్ చేయడానికి లేదు.
హ్మ్. హ్మ్.
అందులో సునీల్ ఆ రోజున వచ్చారని పత్రికలు రాసినాయి కానీ రాలేదని వాళ్ళు చెప్పారు. ఇవాళ దీంట్లో మెన్షన్ చేసింది ఏంటి, ఈ విషయం పత్రికల్లో వచ్చాక వాళ్ళని పిలిచి వార్నింగ్ ఇచ్చాడు సునీల్ అనేటటువంటి.
ఆహా! హ్మ్.
కాబట్టి దానికి అట్లాగే పిఎస్ఆర్ ఆంజనేయులు దీని వెనకాల ఉన్నారన్నట్టు.
అవును. హ్మ్.
దీనికి వీళ్ళు సేకరించే ఆధారాలు ఏంటన్న దాని మీద డిపెండ్ అయి ఉంటుంది.
హ్మ్. కానీ ఆ కొడుతున్నప్పుడు వీడియో తీసిందెవరు? నిజంగా jagan లైవ్‌లోని చూసారా లేదా అనే దానికైతే ఇంకా సరైన ఆధారాలు లేవు. అంటే ఆయన ఏ3గా పెట్టారు కదా! నెక్స్ట్ ఆయనే టార్గెట్ అవుతారా అని jagan.
అంతే కదా, ఆధారాలు ఉంటే ఈ పాటికే చూపించేవాళ్ళు కదా.
అవును. అవును. హ్మ్.
నడుస్తుంది.